విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే. శ్రీ గురుభ్యో నమః. అత్యంత పరమ పవిత్రమైనటువంటి శ్రావణ మాసం రెండవ సోమవారం రేపు సాయంత్రం స్థానిక చంద్రమౌళీశ్వర భక్త మార్కండేయ దేవాలయం నారాయణఖేడ్ నందు రేపు సాయంత్రం ఆరు గంటలకు విశేషమైనటువంటి భస్మహారతి కార్యక్రమాన్ని నిర్వహించనున్నాం. నారాయణఖేడ్ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఈ భస్మహారతిని భక్తులకు అనుగ్రహం కలిగే విధంగా ఈ భస్మహారతిని సంకల్పం తీసుకొని లోక కళ్యాణార్థం ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నాం. ఉజ్జయిని పట్టణంలో, భారతదేశంలో ఏకైక ప్రాంతం ఉజ్జయిని పట్టణంలో మాత్రమే ఈ భస్మహారతి దర్శనం మనకు కలుగుతుంది. అక్కడ వెళ్ళిన వారు చాలా మంది ఆ భస్మహారతిలో అవకాశం దొరక్క చాలా మంది అసంతృప్తిగా వెనుదిరుగుతున్నటువంటి సందర్భంలో ఈ ఆలోచన మన నారాయణఖేడ్లో కూడా ఈ భస్మహారతి నిర్వహించి భక్తులకు భగవంతునికి అనుగ్రహం కలిగించాలని ఈ భస్మహారతిని నిర్వహించనున్నాం. విశేషం ఏమిటంటే నాలుగు విధములైనటువంటి శివలింగములు మనకు శాస్త్రంలో చెప్పబడింది. అది దైవ శివలింగము, ఋషి శివలింగము, అదేవిధంగా ప్రకృతి ప్రసాదించినటువంటి శివలింగము, మనుష్యులు పండితులు ప్రతిష్ఠించినటువంటి శివలింగం. దైవలింగము అంటే సాక్షాత్ భగవంతుని యొక్క సృష్టి ద్వారా, మాయ ద్వారా స్వయంభూగా ప్రకటితమైనటువంటి శివలింగములు. వీటిని ఎవరు స్థాపించరు, భగవంతుని మహిమ వల్ల స్వయంభూగా ప్రకటితమవుతాయి. అవి మనకు ద్వాదశ జ్యోతిర్లింగాలుగా మన దేశంలో కనిపిస్తూ ఉంటాయి. ఇక రెండవది ఋషులు ప్రతిష్ఠించినటువంటి శివలింగములు. సప్త ఋషులు కశ్యప, అత్రి, భరద్వాజుడు మొదలైనటువంటి ప్రధానమైనటువంటి ఋషులందరూ కూడా ప్రతిష్ఠించినటువంటి ఋషిలింగములు అని మనకు శాస్త్రాలు చెప్పబడింది. ఇక ప్రకృతి ప్రసాదించినటువంటి శివలింగములు స్వయంగా ప్రకృతి ద్వారా అవి సిద్ధమైపోయి భగవంతుని అనుగ్రహం ద్వారా జలాలతో మనకు సిద్ధమయ్యేటువంటి ప్రకృతి సహజ సిద్ధమైనటువంటి శివలింగములు అవి మనకు నర్మదా బాణలింగంలో కనిపిస్తాయి. నర్మదా నదిలో స్వయంగా ఈ నర్మదా బాణ శివలింగం సిద్ధమయ్యి అవి మనం ప్రతిష్ఠ చేయవచ్చు. ఇవి ప్రకృతి సిద్ధమైనటువంటి లింగములు. అదేవిధంగా పండితులు, భక్తులు, అదేవిధంగా పురోహితులు స్థాపించినటువంటి శివలింగములు. ఇందులో విశేషమైనటువంటి శివలింగములో బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివలింగము విశేషమైనదిగా మనకు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఈ సృష్టినంతా పరమేశ్వరుడు లయకారములో ఈ సృష్టినంతా ఐక్యం చేస్తూ ఉంటే ఆ శివలింగం పైన ఉన్నటువంటి ఏదైతే బ్రహ్మసూత్రం దానికి ఒక ఆధారభూతంగా ఉంటుంది అని మనకు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. బ్రహ్మసూత్రం అంటే ఏంటి? ఈ సృష్టి అంతా ఒక వలయమైతే అందులో కేంద్ర బిందువు లాంటి ఈ బ్రహ్మసూత్రం ద్వారా భగవంతుడు దాన్ని ఆధారంగా నిల్చోబెట్టినాడు కేంద్ర బిందువు ద్వారా. ఈ బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివలింగానికి సహజమైనటువంటి శివలింగాలకు కొత్త అత్యంతమైనటువంటి శక్తి ఎక్కువగా ఉంటుంది. భక్తులు అనుగ్రహించినటువంటి ఏదైతే సహజమైనటువంటి శివలింగాలకు మనం పూజిస్తారో బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివలింగానికి చాలా విశిష్టమైనటువంటి ప్రాముఖ్యత ఉంది. అందులో భాగంగా మన నారాయణఖేడ్ పట్టణంలో ఏకైక శివలింగం బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివలింగం మన భక్త మార్కండేయ దేవాలయంలో చంద్రమౌళీశ్వరుడుగా కొలువుదీరాడు. తద్వారా రేపు సాయంత్రం ఆ చంద్రమౌళీశ్వరుడికి భస్మహారతిని మనమందరం కలిసి నిర్వహించుకోబోతున్నాం. సమస్త భక్తులందరూ రేపు సాయంత్రం ఆరు గంటలకు జరిగేటువంటి ఈ భస్మహారతిలో మీరందరూ పాల్గొని ఆ చంద్రమౌళీశ్వరుడి, ఆ భక్త మార్కండేయుని సంపూర్ణమైనటువంటి అనుగ్రహం పొంది కృతార్థులు కాగలరు. శుభం భవతు. సర్వే జన సుఖినో భవంతు.